హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో శరీరానికి ఎంతో మంచి చేసే వెజిటేబుల్స్తో వారానికి ఒకసారి ఇలా వెజిటేబుల్ రైస్ చేసి పెడితే పిల్లలకి పెద్దలకి ఆరోగ్యానికి చాలా మంచిది. శరీరానికి కావాల్సిన పోషక విలువలన్నీ లభిస్తాయి. ఈ వెజిటేబుల్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వెజిటేబుల్ రైస్కి కావలసిన పదార్థాలు: క్యాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఒలుచుకొని వేడి నీటిలో వేసి ఉడికించుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చీలు ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, కరివేపాకు, క్యాప్సికమ్, క్యారెట్, కొత్తిమీర, మసాలా దినుసులు, ఉల్లగడ్డ, టమోటో. తయారీ విధానం చూద్దాం. ఇంకా ఇందులో పచ్చి బఠానీ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రైస్ నేను ఇలా ఒక గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం, నార్మల్ బియ్యమే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు. తర్వాత వీటిని వాటర్ పోసి 2 సార్లు బాగా వాష్ చేసుకొని కడిగి నానబెట్టుకోవాలి. ఇలా కడుక్కున్న బియ్యాన్ని నీళ్లు పోసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ రైస్ నేను కుక్కర్లో చేస్తున్నాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను నెయ్యిని కూడా వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు, అలాగే ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఇందులో వేసుకోవాలి. అలాగే టమోటా కూడా ఇందులో వేసేసుకోవాలి. వీటన్నింటినీ బాగా వేయించుకోవాలి.
ఇందులో ఇంకా మనకు అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నిటినీ కట్ చేసి వేసుకోవచ్చు ఇందులో. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం ఒక పావు స్పూన్ వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కదా, దానికి తగ్గట్టుగా. అలాగే ధనియా పౌడర్ ఒక స్పూను, అలాగే గరం మసాలా అర స్పూన్ వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ని వంపేసుకొని ఈ బియ్యాన్ని వెజిటేబుల్స్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ని తీసుకోవాలి. నేను తీసుకున్న బియ్యానికి 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, 4 గ్లాసులు వాటర్ పోస్తున్నాను. అది మనం వాడే బియ్యాన్ని బట్టి ఉంటుంది, అది దాన్ని బట్టి మనం వాటర్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి వీటన్నిటిని మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత సాల్ట్ తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ పెట్టుకోవాలి. చూసారా వెజిటబుల్ రైస్ ఎంత బాగా అయిందో. వారానికి ఇలా ఒకసారి చేసుకుని తింటే శరీరానికి కావాల్సిన పోషక పదార్థాలన్నీ అందుతాయి. పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది.